60,000 లంచం తీసుకుంటూ అదనపు కలెక్టర్ అరెస్టు. హన్మకొండ జిల్లాలో ఘటన. స్కూల్ పునరుద్ధరణకు లక్ష డిమాండ్ చేసిన అధికారి 60,000 ఒప్పందం ఏసీబీ దాడిలో అరెస్టు. ఆయనతో పాటు ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు కూడా ఏసీబీకి పట్టుబడ్డ హన్మకొండ అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి. ఈయననే స్కూల్ రెన్యువల్కు లక్ష డిమాండ్ చేసి 60,000 తీసుకుంటున్నాక ఏసీబీ అధికారులు దొరికినటువంటి విషయం. ఒక పాఠశాలకు సంబంధించి అదనపు కలెక్టర్ అంటే మామూలు విషయం కాదు, ఒక జిల్లాకే ఇతను బాస్. ఈ విధమైనటువంటి ఉన్నతాధికారి మరి ఏసీబీ దొరకడం, ప్రైవేట్ పాఠశాలల్లో చేసేటువంటి గిమ్మిక్లకు, వాళ్ళు తీసుకునేటువంటి విద్యార్థులకు పెంచేటువంటి ఫీజులకు ఏ విధమైనటువంటి లింక్ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. వారు ఇచ్చేటువంటి తాయిలాలకు, మరి ఇక్కడ అధికారులు చేస్తున్నటువంటి అవినీతి పనులకు పిల్లల భవిష్యత్తు పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఇక రాష్ట్రంలో మాత్రం ఈ యొక్క ఏసీబీ భూతం వదిలించేందుకు ప్రజలందరూ కూడా ఒక కంకణబద్దులై ఈ యొక్క అవినీతి పాల్పడుతున్నటువంటి అధికారులను పట్టించేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని అధికారులు చెప్తున్నటువంటి విషయం.